నాకు వాళ్ళే. తర్వాత మీ మీడియా మిత్రులు, అంతకంటే నాకు ఏం లేదు. పార్టీ సంగతి అంటారా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన మంచి అభిమానం, ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ 1గా ఉన్నాయి. అది చాలా నెంబర్ 1గా ఉన్నాయి. ప్రతి డైరెక్ట్గా వాళ్ళు చేరుతున్నాయి. వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తాను, లేకపోతే నా పని నేను నా వ్యాపారం నేను చూసుకుంటాను ఈ రోజు నుంచి.
మీరు ఒక్కళ్ళేనా లేకపోతే సార్ కూడా?
ఏమండి, సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన 84 years, ఆయనకి హెల్త్ బాగోట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఆయన పాపం మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి, ఆయన చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు నేను నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో. నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఓపిక లేదు, నేను ఎక్కడికి వెళ్ళను. వెళ్తే ఒక్కొక్కసారి ఉంటే నెల రోజులు ఇక్కడే ఉంటారు, ఒకసారి హైదరాబాద్లో ఉంటారు, డాక్టర్ చెకప్ అంతవరకే. అంతమించి ఆయన ఇంకేమీ చేయట్లేదు. ఇది నా నిర్ణయం అండి. ఓకే.